తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకల సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వ్యవసాయ మార్కెట్లో ఎమ్మెల్యే కోరం కనకయ్య జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటులో సోనియా గాంధీ నాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా నాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ నేనే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినాను అని అధికారంలోకి వచ్చారన్నారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో విఫలం చెందారన్నారు. రాబోయే రోజులలో రాహుల్ గాంధీని దేశ ప్రధానిని చేసే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ.
पंजाब सिंध गुजरात मराठा द्राविड जय हे जय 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 हे।
ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో గొప్ప పండుగ వాతావరణం ఉంది.
ఆ సందర్భంగా ఈరోజు ఎల్లందు పట్టణంలో పెద్ద ఎత్తున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం, ఆ సందర్భంగా పెద్దలు వెంకటేశ్వరరావు గారు కూడా ఒక గేయం తెలంగాణ మీద పాడటం అనేది చాలా సంతోషం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా వచ్చింది, ఎవరెవరు ఉద్యమంలో పనిచేశారు, ఎందుకు తెలంగాణ ఇవ్వాలి వచ్చిందనేది ముఖ్యంగా మనందరం కూడా ఆలోచన చేయాలి. ప్రియతమ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వాలనే ఒక లక్ష్యంతో ఎన్ని ఉద్యమాలు చేసినా ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి త్యాగాన్ని చేసినటువంటి గొప్ప వ్యక్తి సోనియా గాంధీ గారు. ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున నష్టం జరిగినా కూడా తెలంగాణ ఇవ్వాల్సిందే, తెలంగాణ ప్రాంతంలో మరి యువత మొత్తం కూడా ఇబ్బంది పడుతున్నారు, అనేక మంది కూడా త్యాగాలు చేసినట్టు అందరూ కూడా ఆంధ్రాకు సంబంధించిన వారే. దాని తర్వాత మన ప్రియతమ నాయకురాలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండి అప్పుడు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తూ ఉండే. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎంపీలు పెద్ద ఎత్తున ఆంధ్ర పాలకులు కూడా తెలంగాణ ఇవ్వద్దని చెప్పి ఒత్తిడి చేసినా కూడా గొప్ప నిర్ణయం తీసుకొని తెలంగాణ ఇవ్వాల్సిందని చెప్పి వారు ఇవ్వటం జరిగింది. ఇదొక చరిత్ర. చాలామంది కూడా కేసీఆర్ గారు కొట్లాడారు, కేసీఆర్ గారు ఉద్యమం ద్వారానే తెలంగాణ వచ్చిందని చెప్పి చాలామంది తెలియనటువంటి యువకులు కూడా చెప్తూ ఉంటారు. అది నిజం కాదని మరి సోనియా గాంధీ గారు నిరూపించారు. ఎందుకంటే కేసీఆర్ ఆనాడే చెప్పాడు, తెలంగాణ ఇస్తేనే ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమాన్ని మీ పార్టీలో చేరుస్తా అని చెప్పి.
అన్నటువంటి వ్యక్తి తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో మరి వారొక గొప్ప నాయకుడిగా వెలిగి మరి ఇందిరమ్మని, అదేవిధంగా సోనియా గాంధీని అందరినీ కూడా మోసం చేసి పది సంవత్సరాలు పార్టీ నడిపారు ఇక్కడ ప్రభుత్వాన్ని. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం కంటే భారతదేశం కోసం త్యాగాలు అర్పించినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మరి సోనియా గాంధీ గారు. ఆనాడు నెహ్రూ గారు ప్రధానిగా ఉండి దేశం కోసం పోరాటం చేసి ఎన్నో ఇబ్బందులు పడి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప వ్యక్తుల్లో ఆ కుటుంబం ఒకటి. అటు ఇందిరాగాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అందరూ కూడా త్యాగాలు చేసినటువంటి గొప్ప కుటుంబంలో మరి ఈనాడు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారిని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పటికి కూడా నిరంతరం పేద ప్రజల కోసం ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పటికి కూడా పనిచేస్తూ ఉన్నారు దేశం కోసం. అది ఎవరు గుర్తుపెట్టుకోలే. బీజేపీ ప్రభుత్వం వచ్చి మనకున్నటువంటి పేద నిరుపేదలను కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు బీజేపీ మూడు సార్లు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఎవరైతే పెద్దవారు ఉన్నారో వారికి ఒత్తాసు పలికేటువంటి పరిస్థితి బీజేపీ పరిపాలన. మరి నాడు పేదలు, నిరుపేదలు అందరూ కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో. ఇవన్నీ ఎవరు గుర్తుపెట్టుకోలే. కేసీఆర్ గారు మోసం చేశారు, బీజేపీ పార్టీ ప్రజలను మోసం చేస్తుంది. రేపు వచ్చే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని చెప్పి గొప్ప లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబం కూడా ఒక సంక్షేమంతో ఒక కట్టుబడితో ముందుకు పోతూ ఉంది. కాబట్టి మనం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి. ప్రధాని చేస్తేనే బడుగు బలహీన వర్గాలన్నీ కూడా పేద నిర్మూలన కోసం పనిచేసినటువంటి పరిస్థితి. అప్పుడే చెప్పారు ఇందిరాగాంధీ గారు, గరీబ్ హఠావోనే ఎవరైతే పేదలు ఉన్నారో పేద కుటుంబాలన్నింటి కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలి, చేసినప్పుడు దేశం బాగుంటుందని చెప్పి మన నాడు ఆమె చెప్పారు. ఇప్పుడు దేశం కోసం, దేశ పరిస్థితి కోసం ఒక రాహుల్ గాంధీ గారు ఆలోచిస్తున్నారు తప్ప ఎవరు కూడా వాళ్ళ అవసరాలు వారికి ఉన్నటువంటి గద్దెనెక్కిన పరిస్థితిని చూస్తూ ఉన్నారు తప్ప ఎవరు కూడా పేదలు నిరుపేదల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈనాడు తెలంగాణలో ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చావు? ఆరు గ్యారంటీలు ఇచ్చావు. ఆరు గ్యారంటీలు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందాలి, తప్పకుండా నిరుపేదలందరూ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి గొప్ప ఆలోచనతో రాహుల్ గాంధీ గారు, అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా ఒక చక్కటి నిర్ణయం తీసుకొని పేదలకు, నిరుపేదలకు అందరూ కూడా మరి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పట్టాలు ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి అందరం కూడా కట్టుబడి ఉండాలని చెప్పి విజ్ఞప్తి.